నమస్తే, welcome to Clue Today News. Medchal జిల్లా పోచారం IT corridor P S పరిధి నారపల్లి ఏకశిలా నగర్లో రియల్ మోసం వెలుగు చూసింది. ఫ్లేక్ ఫ్లాట్ అమ్మారంటూ నిలదీసిన బాధితుడిని కులం పేరుతో తిట్టి చంపుతామంటూ బెదిరించడంతో బాధితుడు పోచారం పోలీసులను ఆశ్రయించాడు. హనుమకొండ జిల్లా పరకాలకి చెందిన మొగిలయ్య రెండు వేల పంతొమ్మిదికి నారపల్లికి చెందిన చెరుకు శివారెడ్డి మధ్యవర్తిగా కటుకూరి ప్రభాకర్ రెడ్డి దగ్గర ఓపెన్ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయించాడు. కాగా ఏకశిలా నగర్లో అంతా ఫ్రాడ్ అని తెలియడంతో బాధితుడు మధ్యవర్తి శివారెడ్డి దగ్గరకు వెళ్లి నిలదీశాడు. దీంతో తనను తన భార్యను శివారెడ్డి కులం పేరుతో దూషించాడని ఆరోపిస్తూ పోచారం పోలీసులను ఆశ్రయించాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు పోచారం పోలీసులు శివారెడ్డిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పసుల మొగులయ్య, పైడిపల్లి, పరకాల మండలం, హన్మకొండ జిల్లా. నేను ఎయిటీ నైన్లో ఊరు నుంచి హైదరాబాద్కి వచ్చినాక హోటల్లో పనిచేస్తున్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజెంట్గా అలానే వర్క్ చేస్తున్నా. పనిచేస్తుంటే ఈ శివారెడ్డిను మా అన్న ఒక మా ఊర్లో ఒక ఎల్లారెడ్డి అనే కొమ్మిడి ఎల్లారెడ్డి జీతం ఉండేది. ఈ కానీ శివారెడ్డిను మా అన్న ఇద్దరు పని చేసుకుంటూ ఉండేది. అయితే నాకు వాళ్ళు పరిచయం ఉన్నది కాబట్టి వాళ్ళు తర్వాత వాళ్ళు శివారెడ్డి అంటేనే ఊళ్ళో జీతం ఉండి కొన్ని రోజులు కట్టె బిజినెస్ చేసి కట్టె తీసుకొచ్చుడు, అమ్ముడు చేసుడు ఇట్లా చేసేది మా అన్న వాళ్ళిద్దరు. తర్వాత ఆయన హైదరాబాద్కి వచ్చిండు. తర్వాత నాకు కొన్ని సంవత్సరాల తర్వాత నాకు అంబర్పేటలో నేను ఉంటుండే, ఆయన నాకు ఫోన్ చేసి అరే ఏడు ఉంటున్నావు రాజా అని చెప్పిండు. చెప్తే నేను ఇట్లా హోటల్లో పనిచేస్తున్నా, ఇట్లా ఉంటున్నానంటే సరే నువ్వు ప్లాట్ ఉన్నది తీసుకుంటావా రాజా అని అంటే సరే నేను పటేలా అని అన్న. నా దగ్గర పైసలు లేకుంటుంటే మా భార్య పుస్తకాలు తాడు బంగారం అవన్నీ రింగులు అవన్నీ అమ్మి అప్పు చేసిన కొద్దిగా పిఎఫ్ పైసలు తీసుకొని తీసుకున్నా ప్లాట్ తీసుకున్నా. తీసుకొచ్చి ఏకశిలలో నాకు ఇప్పించిండు కట్టుకూరి ప్రభాకర్ రెడ్డి, జుబేర్ అని ఒక అడ్వకేటు, శివారెడ్డి నారపల్లి ఏకశిలలో నాకు ప్లాట్ ఇప్పించిండు. మంచిగా ఉంటుందిరా, నువ్వు బయట పోతే ఇక్కడ దూరం ఉంటుంది, నాకు అందుబాటులో ఉంటావు, నా దగ్గర ఉంటుంది.
ఏ ఇయర్?
ఇయర్ ఎయిటీ నైన్లో ఎయిటీ నైన్ సారీ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో తీసుకున్నా, రెండు వేల పంతొమ్మిదిలో తీసుకున్నా. అయితే ఆయన అన్నాడు, ఆ శివారెడ్డి అంటేనే ఏమన్నాడు కదా, నువ్వు దూరం తీసుకుంటే ఎక్కడ ఎక్కడ ఉంటుందిరా, నా దగ్గర ఉంటుంది, అందుబాటులో ఉన్నది, నా దగ్గరనే ఉన్నది ప్లాట్ తీసుకోరా అని చెప్తే నేను పైసలు తీసుకొచ్చి అతనికి ఇచ్చిన. రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చినాక పదిహేను లక్షలు ఇచ్చిన. ఇచ్చిన తర్వాత మళ్ళీ లక్ష రూపాయలు కావాలని చెప్తే లక్ష రూపాయలు వాళ్ళ కొడుకు పెళ్ళికి నేను లక్ష రూపాయలు ఇచ్చిన. లక్ష రూపాయలు ఇచ్చినాక నాకు వాళ్ళకి ఒక ఐదు వందల రూపాయలు తెప్పించిండు, ఉంచుకోరా నువ్వు అని చెప్పిండు. సరే అని వచ్చిన తర్వాత ఇక నేను చూస్తే పోతుంటే నేను ప్లాట్కి అప్పుడప్పుడు వచ్చి పోయి చూసేవాడిని. చూస్తే దానికి కనీళ్ళు వాచినా, దానికి పేర్లు రాసినా, నెంబర్ రాసినా అవి అట్లనే ఉన్నాయి. వస్తున్నా పోతున్నా ఏమైంది పటేల్ అది అంటే పర్మిషన్ ఇప్పి అంటే ఊరా ఊరా అని ఉత్తానే వాళ్ళ వీళ్ళు ఫోన్ చేసి ఉత్తాని ఇట్లా వస్తుంది పర్మిషన్ వస్తుంది ఈ పండుగలు చెప్పిన.
ఏ ఊర్లో?
అయితే ఇవన్నీ చెప్పుకుంటూ వస్తుంటే పటేలు ఇదేంది పటేల్ మాకు ఇట్లా ఏంటంటే పర్మిషన్ కావాలంటే ఇక టైం పడుతుంది. శివారెడ్డి అంటేనే నేను ఊరికే వచ్చి వాళ్ళ ఇంటికి అడుగుతుంటే శివారెడ్డి ఏమని చెప్పేది అంటే నువ్వు ఎవరో నీకు పర్మిషన్ ఇప్పిస్తా, మంచిగా ఇల్లు కట్టుకుంటూ రెండు రూమ్లు రేకు రూమ్లు ఇప్పించి ఇప్పించి నేను నీకు కట్టిస్తారా అది అని చెప్పేది. అట్లా అట్లా రెండు మూడు సంవత్సరాల తర్వాత నేను ఈ దొంగ అని తెలిసిన తర్వాత నేను కొర్రంలా పోయిన గ్రామ పంచాయతీ సర్పంచ్ గౌడ్ అయినా ఒక వెంకటేష్ గౌడ్ అని అంటే ఉండే ఆయన అడిగిన, ఇట్లా సార్ నాకు పర్మిషన్ కావాలి సార్, నేను హోటల్లో పనిచేస్తాను, నాకు ఇక్కడ వంద గజాలు ఏకశిలా మా శివారెడ్డి అని అంటే ఆయన నాకు ఇప్పించిండు సార్, నాకు పర్మిషన్ కావాలంటే వాళ్ళకి కోర్టులో కిరికిరి ఉన్నది, కోర్టులో కేసు ఉంది బాబు, నీకు అది ఇయ్యను, లేకపోతే నీకు ఎవడు కొనిచ్చిండో వాడిని అడుగుపో అని ఆయన అన్నాడు. అంటే నేను ఈయన అడిగితే వానికి ఏం తెలుసు సార్, వానికి తెలియదు ఏం తెలియదు, నేను ఇప్పిస్తా కొన్ని రోజులు ఆగరా అని అట్లా తిప్పుకుంటూ తిప్పుకుంటూ వస్తున్నాడు. తర్వాత నేను తెలిస్తే ఇక నేను ఎల్ఆర్ఎస్ కూడా కట్టుకున్నా దీన్ని. మరి ఒక ఎల్ఆర్ఎస్ కట్టుకున్న కరెక్ట్ ఉన్న దానికి నేను పోచారం పోయి మున్సిపాలిటీ ఆఫీస్లో పోతే బాబు ఒక ఇరవై సార్లు పోయిన పోచారం మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే వాళ్ళు అన్నారు కదా, నీకు ఇలా ఏం లేదు బాబు, ఆశ వదులుకో, కాదు పండు కొత్తగా తీసుకుంటే నీకు పర్మిషన్ ఇస్తాం కానీ ఊరికే రాకు, ఇలా ఏం లేదు, అది మోసం జరిగింది, నీకు దొంగ ప్లాటు అని చెప్పిండు. తర్వాత నేను వచ్చి మా పటేల్ని అడిగిన, పటేల్ని అడిగితే నేను మా మా భార్య మా కృష్ణారెడ్డి నేను మా భార్య ఈ ముగ్గురం కలిసి సాయంత్రం పూట వాళ్ళ ఇంటికి పోయినాము. వాళ్ళ ఇంటికి నా ప్లాట్ కాడికి వచ్చినాం. ప్లాట్కి వచ్చిన దా పటేల్ అని మరి నా ప్లాట్ పెడతా అంటే వాడికి వచ్చింది ఏంద్రా అంటే ఇట్లా నాకు ఇట్లా మోసం జరిగింది, పేపర్లో వచ్చింది కటుకూరి ప్రభాకర్ రెడ్డి నాదే సర్వే నెంబర్ వినా చూసినా చూస్తే కటుకూరి ప్రభాకర్ రెడ్డి పేపర్కి వచ్చింది. పటేల్ ఏంది మరి దీని గురించి అంటే ఏం కాదురా నాకు ప్లాట్ ఉంది ఎక్కడ పోయి ఏదంటే ఉన్నదాన్ని నిలదీస్తే లంజోడుగా మాదే లంజోడుగా మాదే ఉండకూడగా అదే మా భార్య నన్ను ఇద్దరు కలిసి ఇద్దరిని తిట్టిండు. అట్లా మేము వస్తుంటే ఇక మరి నువ్వు ఏం చేసుకుంటే చేసుకోపోయినా నాకు రాయలసీమ రౌడీలు తెలుసురా, నువ్వే పెద్ద లెక్కనారా, నువ్వు ఇది ఇలా ఈరు ఈడు ఉంటే నువ్వు నన్ను వచ్చి అడుగుతున్నావు, ఇలా నేను అమెరికా పోతా, నేను అమెరికాలో నా పిల్లలు అంతా అమెరికాలో సెట్ అయినా ఆనే ఉంటా, నువ్వు ఆడికి వచ్చావారా, నువ్వు కోర్టు పోలీస్ స్టేషన్ పోతున్నావు, కోర్టులో పోతే అవుతుందారా అది, నేను నేను లాయన్ పెట్టుకుంటా, నువ్వు నీ పని నాకు అన్ని పనులు అయిపోయినా నేను అన్ని ఖాళీగా ఉన్నా, నువ్వు పని చేసుకొని బతుకుంటే నువ్వు కోర్టులో పని తిరుగుతావారా, చల్ దెంగ నేనే పెద్ద పెద్ద రౌడీలను రాయలసీమ రౌడీలను నేను ఎదిరించి తిరిగినా నువ్వు నాకు వచ్చి ఎదురు చెప్తున్నావు ఎంత దాని ఒక దెంగ నువ్వు ఏమైనా చేసుకుంటా చేసుకోపో అన్నాడు సార్.
తినండి.
వచ్చిన వల్ల నేను పిఎస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చిన, ఇది మా ఇది పోచారం పిఎస్కి వచ్చి నేను కంప్లైంట్ ఇచ్చిన సార్.
ఏపీఎస్.
కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఏందో ఎఫ్ఐఆర్ బుక్ చేసింది సార్. బుక్ చేసి వాళ్ళు నా నాకు చేయాలని చెప్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ అయింది సార్, కాగితం అది సార్ బుక్ అయింది సార్. ఇప్పుడు ఆయన పైన మరి సార్ ఇక పోలీసులు అంటే నేను న్యాయం చేస్తానని చెప్పింది sir, C I sir S I sir న్యాయం చేస్తానని చెప్పింది.
పోలీసులు ఏమంటున్నారు? పోలీసులు ఏమంటున్నారు?
మరి ఏసీపీ దగ్గర పోమని చెప్పింది సార్. కేసు బుక్ అయింది సార్. నేను అంతే సార్ రెండు వేల పంతొమ్మిదిలో తీసుకున్నాను.
మీరు రెండు వేల పంతొమ్మిదిలో తీసుకున్నారు కదా, అప్పటి నుంచి మీరు దాని మీద పొజిషన్ పోలేదా?
పోలీసు పోయినా సార్ కనీళ్ళు పట్టినాయి, కనీళ్ళు పట్టిన పేర్లు రాసినా అవి అట్లనే ఉంటున్నాయి, ఎవరు చూస్తలేరు.
ఆ, ఆ,
శివారెడ్డి అంటున్నారు కదా, నీది దొంగ ప్లాట్ అయితే నీకు కనీళ్ళు బీకేస్తారు కదరా, నీ పేర్లు రాసిన అవి బీకేస్తారు కదరా అని వాళ్ళు అంటున్నారు. ఆయన చెప్తున్నాడు.
ఉమ్,
మున్సిపాలిటీ ఆఫీస్ పోతే వాళ్ళు నాకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఉందనుకో మేమే పీకేస్తాము, అది దొంగ ప్లాట్ అని చెప్తున్నారు. అన్నీ చెక్ చేసినా సార్, చెక్ చేస్తే అలా లేని లేదు.
ఉమ్.
ఈ శివారెడ్డి ఇప్పటికి కూడా నీకు నీకు ప్లాట్ ఉందా అని చెప్తున్నాడు, నీకు కాగితం రాసిస్తా అని చెప్తున్నాడు. అన్ని మోసాలు మస్తు మంది మోసం చేస్తున్నాడు. అలా వల్ల సొసైటీ అదే అని ఏదన్నా పెట్టి అలా డబ్బులు వసూలు చేస్తున్నాడు ప్లాట్ల కాడ కూడా.
ఆయన ఏమంటాడు? ఇప్పుడు ఏమంటాడు? ఆఖరికి ఆఖరికి ఏమంటాడు?
అట్లా ఆఖరికి ఏమంటున్నాడు అంటే నీకు ప్లాట్ నేను కాగితం రాసిస్తానంటే కాగితం నాకు అన్నీ అని చెప్తాను, ఇది రిజిస్ట్రేషనే డూప్లికేట్, నాకు కాగితం తీసుకొని నేనేం చేయాలి సార్?
మనుషులు
వాళ్ళ మనుషులతో నాకు భయపెట్టిస్తున్నారు సార్. ఎక్కడ పోయినా ఊర్లకు నా భూమి ఉంటే ఆ భూమిని దున్నకని మా అన్న అనుకున్న వాళ్ళకు వీళ్ళకు కులపోళ్ళకు అందరికి ఫోన్ చేసి భయపెట్టిస్తున్నారు. నేను ఫోన్ చేస్తే వాళ్ళు వందల మంది బస్సులు కట్టుకున్న ఇంటికి వస్తారు, నువ్వు ఎంతరా నీ లెక్క ఎంతరా, నీ ఊళ్ళో భూమి ఎట్లా దున్నుకున్నావు దున్నుకున్నావు అని అక్కడ భయపెట్టుతున్నారు. అప్పుడు భూమి దున్నేది కూడా ఇప్పుడు ట్రాక్టర్ ఆఫ్ చేసిండు సార్. వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయిండు. వాళ్ళు నన్ను దున్ననిత్తలేరు. అక్కడ ఇబ్బంది పెడుతున్నాడు, ఇక్కడ డ్యూటీ పోతున్నా వస్తున్నాడు, వెనక కాలు కాసుకుంటా సంపుతాను చేతాని ఇట్లా భయపెట్టిస్తున్నారు సార్. నా భయగలుగుని చేస్తున్నారు సార్. నాకు చాలా ప్రాణ నష్టం ఉంది శివారెడ్డితో. నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు పిఎస్ వాళ్ళ నుంచి ఎఫ్ఐఆర్ బుక్ అయింది, ఆయన పైన కేసు బుక్ అయిపోయింది సార్. ఏసీపీ దగ్గరికి పోతా సార్ నేను ఇప్పుడు.